కుల మతాలకు అతీతంగా janasena పార్టీ ఆశయాలు ముందుకు కొనసాగుతాయంటూ పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల pawankalyan ఒక పక్క నుండి ప్రచారం చేస్తున్నా గ్రామ స్థాయి నాయకత్వంలో మాత్రం ఆ చొరవ కనిపించడం లేదు. దానికి నిదర్శనం యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలో జరిగిన సంఘటన. janasena పార్టీకి ఇతర కులాలు దూరమయ్యే పరిస్థితి కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుంది. సోషల్ మీడియా వేదికగా janasena సైనికుల మధ్య జరిగిన ఆడియో మండలంలో కలకలం రేపుతోంది.
చెప్పండి తెలుసాను గారు.
ఏదో మెసేజ్ పెట్టాక అర్థమవుతుంది అది.
అవి నేను తినకుండా చూసుకోమని చెప్పి పెట్టాం. అవి నేను తినకుండా చూసుకో పెట్టాం మెసేజ్.
ఏం తినకున్నాను?
మనల్ని తినకుండానే.
అవి గ్రూప్ లో ఉంటే గ్రూప్ లో ఎందుకు డైరెక్ట్ డీల్ కొంటే బాగుంటుంది కదా.
ఇది
గ్రూప్ లో ఎందుకు అలాంటి మెసేజ్ డైరెక్ట్ డీల్ కొంటే బాగుంటుంది కదా అన్నాను.
డైరెక్ట్ గానే చెప్తుంటా నేను.
నువ్వుగా నీ నువ్వు పెట్టలేదు, నీకు నేను ఫోన్ చేయదు కదా.
నువ్వే నేనే పెడతా ఆడికి నుంచి.
నేను కొండ నేను కొండగాడికి ఫోన్ చేయను, కొండగాడికి అవి మెసేజ్ చేయడం నాకు డైరెక్ట్ నాకు పెట్టడానికి నన్ను తింటామో ఆయన తింటామో ఏదో చూసుకోవాలి, డైరెక్ట్ చూసుకోవాలండి.
ఒరే నీకు అర్థం కాలేదు.
ఇప్పుడు నువ్వు నువ్వు పెట్టావనుకో నీకు ఫోన్ చేయను నేను.
నేను నా దాంట్లో నేను ఎగ్జిట్ అయిపోయిన దాంట్లో నేను
కరెక్టే. ఇప్పుడు ఆడు పెట్టాడనుకో, ఇప్పుడు నీకు నువ్వు నేను ఫ్రెండ్స్, ఇప్పుడు నీకు నాకు ఎన్ని అనుకున్నా దెంగిద్ది చెల్లిద్ది అది. ఏ ఆడు నేను ఫ్రెండ్స్ కాదు కదా, అన్నయ్య అంటాడు తమ్ముడు అంటాం. ఆడు పెట్టడానికి ఆడికి ఫోన్ చేయండి డైరెక్ట్ నేను.
అధ్యక్ష పదవి ఎన్నిక అనంతరం మండలంలో janasena పార్టీలో చీలికలు ఏర్పడ్డాయి. సోషల్ మీడియా వేదికగా ఒకరినొకరు విమర్శించుకుంటూ పోస్టుల వర్షం కురిపిస్తున్నారు. అంతటితో ఆగకుండా ఆధిపత్య కులాలు కింద స్థాయి కులాలను janasena పార్టీలో మీకు పనేంటి, బీసీలకు బీసీవై రామచంద్ర యాదవ్ పార్టీ పెట్టాడంటూ ఒకరిని ఒకరు బూతుల పురాణం వల్లించుకుంటున్నారు.
ఆ రామచంద్ర యాదవ్ రామచంద్ర యాదవ్ పార్టీ పెట్టాడు, ఆడు తిరగొచ్చు కానీ కాపుడు కూడా తిరుగుతూ ఎందుకు, కాపుడు పార్టీ చేస్తాం ఎందుకు? ఆడు వంట కూడా కాదు వెళ్ళాడు గంగాధరం కొడుకు.
ఇంకా అంతవరకు వద్దు అనవసరం. మిగతాది ఏమంటే మాకైతే మిగతా అనవసరం.
రామచంద్ర రామచంద్ర యాదవ్ అన్నవాడు రాజకీయం పెట్టాడు కదా.
ఎవరికి పెట్టాలో ఎవరి దగ్గర తిరగాలో అన్ని తెలుసు.
ఆ రామచంద్ర యాదవ్ అన్న రామచంద్ర యాదవ్ సంతోష్ నేను చెప్తున్నాను చెప్తున్నాను.
ఒరే ఒరే రే ఒరే క్యాష్ ఎందుకు బాబు ఫోన్ పెట్టే ఎందుకు తప్పు క్యాష్ మనం.
ఆ,
సరే సరే వదిలే.
రామచంద్ర యాదవ్ అన్నవాడు పెట్టాడు, ఆడు కూడా తిరగొచ్చు కదా వెళ్ళి గంగాధర కొడుకు. ఈ జనసేవ తిరుగుతూ ఎందుకు?
తిరిగితే ఇప్పుడు ఓకే మీరు చెప్పా నువ్వు చెప్పావు కదా అలా చేస్తారు ఈసారి.
ఆ ఆ చెయ్యి, నీకు ఇష్టం ఉంది చేసుకో, ఇష్టం ఉంది చేసుకో.
ఆ అలా చేస్తారులే. ఇప్పుడు ఎంతవరకు మాట్లాడుకోవాలో అంతవరకు మాట్లాడుకోవాలి, ఎక్కువ పోకూడదు.
ఆ ఫోన్ నీకు చేయండి, నేను సంతోష్ గారు కాదు.
కా- నాకు అది అనవసరం, నాకు అది అనవసరం.
ఆ ఆరు నేను ఎన్నో తెంగించుకుంటాం.
మీరు ఏమంటున్నారు? ఎవరిదో రామచంద్ర యాదవ్ ఎవరు ఎవడు ఏ కులం వాడు ఉంటే ఆ కులం వైపు అలా పోతారట.
ఎవడో అనలేదు, ఎవరో
ఇంకా
రే
రామచంద్ర యాదవ్ అని అన్నా.
అలా అన్నప్పుడు ఎవరు చేయరు. అప్పుడు అలా రాజకీయం అవుతుంది.
రామచంద్ర అని అన్నాను, రికార్డింగ్ చేసుకో, రికార్డింగ్ చేసుకో.
అలాంటప్పుడు రాజకీయం అవుతుంది.
ఆ
అన్ని కులాలు కలిపి ఉన్నవాడితే రాజకీయం అవుతుంది, అంతే తప్ప ఏ కులం ఉన్నవాడికి ఆ కులాన్ని పోదు.
అది నువ్వేనంటే నువ్వేమన్నా ఇది ఉందనుకో డైరెక్ట్ డీల్ చేసుకుందామా చెప్పు.
ఏది ఎందుకు వచ్చింది అంటున్నాను ఆ మాటలన్నీ, ఎందుకు అంటున్నాను?
ఆ నువ్వు నిన్ను అనలేదు నేను, గంగాధర కొడుకు అన్నాను.
కాదని నిన్ను అనకపోతే మరి ఇంకెవరిని అంటున్నా మరి?
ఆ నిన్ను అనలేదు నేను, నిన్ను అనలేదు, రికార్డింగ్ చేసుకో.
అది కరెక్ట్ కదా మాటలు. నేను నాకు పని అంటే నాకు అవసరమా రికార్డింగ్?
ఆ ఆ చేసుకో.
నాకు అవసరమే లేదు. కాదు, నాకు అవసరం
నేను గంగాధర కొడుకు అని చెప్పాను, నిన్ను అనలేదు.
కాదు, అవసరం లేదు అంటున్నాను.
నేను గంగాధర కొడుకు అని చెప్పాను, నిన్ను అనలేదు నేను.
మీ గంగాధర కొడుకు అంటే ఎవడు?
ఆ గంగాధర కొడుకు ఎవడో నిన్న మెసేజ్ పెట్టినాడు ఎవడో?
ఆడు యాదవుడు కాదా? కాదని ఆడు యాదవుడు కాదా?
నిన్న మెసేజ్ పెట్టినాడు ఎవడో చెప్పు.
ఏంటి ఆడు యాదవుడు కాదా?
గంగాధర కొడుకు నువ్వా? ఆ యాదవ రామచంద్ర యాదవ్ చేయమను, janasena మాట గుర్తు ఎందుకన్నాడు?
కాదు కాదు, ఏ ఏమన్నా కాదు, నీ పేరు పెట్టాడా?
రామచంద్ర యాదవ్ ఉన్నాడు కదా, పార్టీ ఉంది కదా, పార్టీ చేయొచ్చు కదా, మొట్ట గుర్తు ఎందుకన్నాను.
నీ పేరు పెట్టాడా?
మొదటి నుండి పార్టీలో పనిచేసిన కులం పేరుతో విమర్శించడం, చిన్నచూపు చూడటం janasena పార్టీలో తప్పడం లేదంటూ కొమరగిరిలో ఒక వర్గం జన సైనికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిప్యూటీ సీఎం pawankalyan దీనిపై స్పందించి జనసేనలో అన్ని కులాల వారికి అవకాశం ఉందా, లేక ఒక వర్గం వారికే janasena పరిమితమా అంటూ జన సైనికులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ప్రశ్నించారు. ఎన్ని జరిగినా పార్టీ స్థాపించిన నాటి నుండి జనసేనకు మద్దతుగా నిలిచామంటూ pawankalyan వెంటే ముందుకు కొనసాగుతామని, కానీ పార్టీలో కొంతమంది వ్యక్తులు కులం అహంకారంతో కుల విమర్శలు చేసి వేరే పార్టీకి వెళ్లిపోవాలని హెచ్చరించే వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామం. నా పేరు పెండేల శివానంద్ కుమార్. నేను janasena క్రియాశీలక నెంబర్ని. అలాగే janasena సిద్ధాంతాలు మెచ్చి pawankalyan గారి ఆదేశాలు, ఆశయాలు, ఆదర్శాలు మెచ్చి ఈ పార్టీలో చేరిన వాడిని. ఆయన ఆదర్శాలకు అనుగుణంగానే పార్టీలో కష్టపడేవాడే నాయకుడి కింద ఉండాలి. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నాయకుల కింద కాదు, కరెక్ట్ కాదు. కష్టపడ్డవాడికి ఫలితం ఉండాలి. వాడి జెండా కూలి కింద మిగిలిపోకూడదు. జెండాను మోసిన నాయకుడు అవ్వాలి, వెనకాల దండుగా ఉండాలి మేము అనుకొని చెప్పేసి ఒక వ్యక్తికి మేము సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన ఎవరో కాదు, మా మండల అధ్యక్షుడి కింద పోటీ చేసిన వేగిశెట్టి సూర్యనిఖిల్ గారు. అలాగే అటువైపు ఉన్న ప్రతిపక్షం కూడా రావు అక్షయ్ కుమార్ గారికి. కానీ మాకు ఏంటంటే ముందు నుంచే ఉన్నారు సీనియర్ నాయకులు అని చెప్పి గౌరవప్రదంగా ఆయన మద్దతు ఇవ్వాలని మద్దతు ఇచ్చాం. ఆ మద్దతు ఇచ్చిన కార్యక్రమంలో ఏమైందంటే ఇలాగ కొన్ని వాళ్ళ వర్గం వారే నా వాట్సాప్లోంచి మామూలుగా మెసేజ్ పెట్టి మామూలుగా ఇలా అన్నారు. తప్పుగా ఏం మాట్లాడలేదు, సీనియారిటీకి విలువ లేదని చెప్పి మాట్లాడిన దానికి నా ఇంటికి వచ్చి నన్ను బెదిరించడం, నా కుటుంబ సభ్యులను బెదిరించడం ఇవన్నీ జరిగింది. అలాగనే కాకుండా తన అద్దెలు మీరి ఈ మా కొమరగిరి బూత్ ఇన్ఛార్జ్ అయిన దాసు దుర్గారావు గారు అద్దెలు మీరి మమ్మల్ని కుల విమర్శ చేయడం జరిగింది. అది ఎంతవరకు సబబు అన్నది మాకు ఇప్పటికీ కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము పార్టీలో మా pawankalyan ఆదర్శాలకి, ఆయన సిద్ధాంతాలకి మేము అనుగుణంగా మేము పార్టీలోకి వచ్చి కష్టపడిన వాళ్ళు. మమ్మల్ని ఈరోజు మీ యాదవుల పార్టీ ఉంది, మీ యాదవుల జెండా మీరే మోయండి, మీ యాదవుల వెనకాల మీరే తిరగండి, మా కాపుడు అంటే బూతులు మాట్లాడారు. కాపోడు మొట్ట ఆవిడ కూడా అన్నాడు, కాపోడు జెండా ఆవిడ మోయమన్నాడు, మిమ్మల్ని మేము వేయాల్సిన అవసరం ఏంటని చెప్పేసి అడిగారు. ఇది ఎంతవరకు సబబు అన్నది మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఏంటంటే దీన్ని జనాల్లోకి తీసుకెళ్ళిన ఎదర వ్యక్తులకి ఎవరికి ఇచ్చినా సరే దీన్ని ఏంటంటే ఈ ఎఫెక్ట్ అంతా కూడా pawankalyan మీద పడుతుంది. బీసీ ఓసీ వ్యతిరేకంగా ఉంటుంది. ఓన్లీ ఒక కాపులు వేస్తేనే pawankalyan గారు నెగ్గారని లేదు కదా, అన్ని వర్గాలు కలిసి కలిసికట్టుగా పనిచేస్తేనే pawankalyan అత్యధిక మెజార్టీతో ఈరోజు నెగ్గడం జరిగింది. మా ప్రీతం నేత ఈరోజు మాకు డిప్యూటీ సీఎం నుండి మాకే కాకుండా మన మన్యాల్లో కానీ ఎక్కడైనా సరే రోడ్లు వేయడానికి కానీ అందరికీ కూడా మంచి చేయడానికి అన్నింటికి కూడా మేము సహకారం చేసిన వాళ్ళు అయ్యాం. మేము తృప్తి చెందుతున్నాం ఏంటంటే ఇప్పటికొచ్చి మేము పార్టీలో చేరి ఎన్నాళ్ళైనా సరే రూపాయి కూడా స్వలాభం కూడా ఆశించలేదు మేము ఎప్పుడు కూడా. ఆయన ఆశయాలు ఆయన సిద్ధాంతాలు బాగుండాలని చెప్పి ఆయన వెనకాల ఉండి ఆయనతో మేము పోరాడిన వాళ్ళు. ఈ రోజు కూడా మాకు గ్రామంలో జరిగే వర్గంలో కూడా రెండు వర్గ పోర్ల కింద అయిపోయి బీసీ janasena ఒక పక్క, కాపు janasena ఒక పక్క, కాపులు ఒకవైపు మా వైపు ఉన్నా సరే బీసీ లేపు ఉన్నా కొంతమంది కాపులు ఎగనెస్ట్గా ఇలా ఏ పక్క వర్గం కింద చీల్చి దాని గ్రామంలో ఎగతాళి కింద మార్చి పార్టీని చీలికలు తెచ్చి పార్టీని అవమానపరుస్తున్నారు. అటువంటి నాయకుల్లో ఒక దాసు దుర్గారావు అనే అతను ఈ రోజు కుల విమర్శలు కూడా దిగజారడం అనేది చాలా దిగ్భ్రాంతిగా ఉంది. ఈ రోజు మా దాకా వచ్చింది, మా కుల పెద్దల దాకా వెళ్తే ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అన్నది కూడా ఎవరో ఊహకు కూడా అందదు. ఎందుకంటే మమ్మల్ని యాదవ్లో రామచంద్ర యాదవ్ ఆయన పార్టీ పట్టుకుని ఆయన జెండా మోసి ఆయన వెనకాల తిరగాలనుకుంటే మేము ఎందుకు ఇంకా మాకు నాగబాబు గారు ఎలక్షన్ క్యాన్వాసింగ్ ముందు కూడా ఆయన ఇచ్చిన మాకు ఏంటంటే ఒక ప్రాముఖ్యత ఇచ్చాడు. ఎలా ఏదైనా క్యాన్వాసింగ్ కానీ మీటింగ్ కానీ మొదలెట్టేటప్పుడు యాదవ్లు ఎవరైతే ఉన్నారో రండి మాట్లాడండి అని చెప్పేసి ఆయన ఒక గౌరవాన్ని కల్పించారు. మాకు అందరి గౌరవం కల్పించారని చెప్పేసి ఈ రోజు ఈ పార్టీలో మెలగడం జరిగింది. ఇటువంటి వ్యక్తి దిగజారుతనానికి రేపు పొద్దున్న మా వర్గం ఎక్కడా కూడా, మా వర్గం కానీ ఇతర వర్గాలు బీసీ వర్గాలు కూడా ఏవి కూడా పార్టీ దూరం అవ్వకుండా చూసుకోవాలని అటువంటి వ్యక్తి మీద తగిన చర్యలు తీసుకొని ఆ కార్యక కార్యకర్త ఎవరైతే ఉన్నారో, బూత్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో అతన్ని సస్పెండ్ చేసి పార్టీని వైదొలగించాలని మా డిమాండ్. మేము ఇప్పుడు అదే కోరుతున్నాం. దాసి దుర్గారావు కొమరగిరి బూత్ ఇన్ఛార్జ్ ఆయన పార్టీని తొలగించాము మనస్ఫూర్తి కోరుచున్నాం. ఇది న్యాయం జరగాలంటే ఆయన తొలగించి తీరాల్సిందే. పార్టీలో చిలుకలు తెచ్చి వ్యక్తి పార్టీలో ఉండకూడదు.
ఈ రోజు మాకు జరిగింది, రేపు ఇంకో కులానికన్నా జరిగిద్ది. ఇది ఈ రోజు బీసీ యాదవ్స్ జరిగింది, రేపు పొద్దున్న ఇంకో కులానికన్నా జరిగింది కదండి.
ఇక్కడ మా మండలంలో ఉన్న ఓట్లు మామూలుగా ఇప్పుడు మా కొమరగిరి పంచాయతీలో ఉన్న ఓట్లు కాపుల కన్నా మేమే అత్యధిక మెజార్టీలో ఉన్న ఓట్లు మాయే బీసీలే ఉన్నాం ఎక్కువ.
అందుచేత మీరు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
పదిహేడు వందల ఓట్ల మెజార్టీ బీ బీసీ చిట్టిబల్జీ ఉన్నారు. ఏడు వందల ఓట్లతో మేము యాదవ్లో ఉన్నాం. నాలుగు వందల ఓట్లు నాలుగు వందల యాభై ఓట్లతో సగర్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా బీసీలు అందరూ మేము అందరూ కలిసికట్టుగానే కదా మెజార్టీ ఎత్తి ఏడు వందల యాభై మెజార్టీతో మా గ్రామాన్ని దాటి వెళ్ళింది. ఓన్లీ కాపులు వేస్తే pawankalyan నెగ్గారన్నది అసత్యం కదా. ఈ రోజు నెగ్గిన తర్వాత మా అవసరం లేదని మా జెండా మేము మోసుకుంటాం, మీరు అవసరం లేదన్నా అది ఎంతవరకు సబబు అండి?